నిన్ను కలిసిన తర్వాత, ఈ రంజిత్తో చేతులు కలిపిన తర్వాత ఎంత త్వరగా మీలో చేరిపోతానా అని ఎంత ఆరాటపడ్డానో మీకేం తెలుసు. <laughs> చివరికి రైలు దోపిడీ వల్ల మనం కలుసుకోగలిగాం. మొత్తానికి ప్రభుత్వం కళ్ళు కప్పి 50 లక్షలు కాజేశాం.
నాగేంద్ర, సాహసానికి రాణి, సహాయానికి నేను, సలహాలకు నువ్వు. మహత్తరమైన మన స్నేహం శాశ్వతంగా ఉండాలి. Long live our friendship. Enjoy.
నా పేరే బుల్లిరత్నం, నా ఊరే బుక్కపట్నం. నా పేరే బుల్లిరత్నం, నా ఊరే బుక్కపట్నం. కంచెదాటి రాని దాన్ని, గజ్జ కట్టుకోని దాన్ని, కంచెదాటి రాని దాన్ని, ఒట్టు గజ్జ కట్టుకోని దాన్ని, ఇంకే మందు మీ ముందు సిగ్గంత బొగ్గేసి చిందేశ. నా పేరే అమ్మో, నా ఊరే హొయ్ హొయ్, నా పేరే బుల్లిరత్నం. మా ఊరి ప్రెసిడెంట్ నా అందానికి తొలిబంటు, గడుసైన మా కరణం నా గడపంటే తన శరణం. మా ఊరి ప్రెసిడెంట్ నా అందానికి తొలిబంటు, గడుసైన మా కరణం నా గడపంటే తన శరణం. పోగిరాళ్ళు చీటి పంపినా, సోకులోళ్ళు మూటలంపినా, పోగిరాళ్ళు చీటి పంపినా, సోకులోళ్ళు మూటలంపినా, నేనిన్నాళ్ళు నా కళ్ళు చేతుల్లో దాచేసి నవ్వేశా. నా పేరే బుల్లిరత్నం, నా ఊరే బుక్కపట్నం. పైటైనా వెయ్యంది నా పడుచుదనం చిటికేసే, 16 ఏళ్ళు నిండంది నా పాడు మనసు గుటకేసే. ఉండనిత్తందా పాడు వయసు దీని జిమ్మడ ఏటో సంపెత్తంది. పైటైనా వెయ్యంది నా పడుచుదనం చిటికేసే, 16 ఏళ్ళు నిండంది నా పాడు మనసు గుటకేసే. చెరువులోకి ఈతకెళ్ళినా, చేలలోకి కోతకెళ్ళినా, చెరువులోకి ఈతకెళ్ళినా, చేలలోకి కోతకెళ్ళినా, ఊరూరంతా నా వెంట బురికి వస్తుంటే బురికొచ్చా. నా పేరే బుల్లిరత్నం, నా ఊరే బుక్కపట్నం. కంచెదాటి రాని దాన్ని, గజ్జ కట్టుకోని దాన్ని, కంచెదాటి రాని దాన్ని, ఒట్టు గజ్జ కట్టుకోని దాన్ని, ఇంకే ముందు మీ ముందు సిగ్గంత బొగ్గేసి చిందేశ. నా పేరే బుల్లిరత్నం, నా ఊరే బుక్కపట్నం.